ఉండాలి, తదనుగుణమైనటువంటి గతులన్నీ కూడా అందరికీ రావాలి అని. ఇంకా ముఖ్యంగా ఇక్కడ పెట్టుకున్న ఈ ఛానల్ Devullu channel, ఈ ఛానల్ మహేష్ గారని వారికి సొంతంగా ఛానల్ ఉంది. ఏమండి ఎక్కడికైనా వస్తే మా ఛానల్లోనే మేము పెట్టుకుంటూ ఉంటాం, చెందుతాం అని అనుకుంటూ ఉంటారు. పాపం ఆయన అలా కాకుండా ఇవి అనుకోకుండా మేము లైవ్ పెట్టకపోతే మేమేదో ఫోటోలు తీస్తూ కూర్చుంటే ఫోటోల వరకు వస్తే తప్పితే ప్రత్యక్షంగా ఇక్కడ జరుగుతుంది అందరూ కూడా అరుణాచలంలో ఉన్నట్లుగా చూడాలి అంటే అది కెమెరామెన్స్ చాలామంది ఉండొచ్చు, కానీ అది మా మహేష్ గారి వల్లే అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతున్నాయో అన్నీ కవర్ చేసి వైదికమంతా తెలుసు, ఎక్కడ ఏం పూజ జరుగుతుందో చెప్పక్కర్లేదు, అక్కడ అర్చన ఎంతవరకు వచ్చింది, పారాయణ ఎంతవరకు వచ్చింది అన్నీ ఆయనకి తెలిసిపోతాయి. అలా దాన్ని అనుగుణంగా ఇదంతా చిత్రీకరిస్తే ఇక్కడ ఉన్నటువంటి భావన అందరికీ కలుగుతుంది అని అప్పటికప్పుడు చెప్పాం. చెప్పిన వెంటనే వారికి ఆయనకి వేరే అహోబిల మఠంలో రేపు 13 నుంచి కార్యక్రమం ప్రారంభమవుతోంది, మేము వెళ్ళేప్పటికి 14 అవుతుంది. అయినా సరే నాకు ఈ అవకాశం నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశము అని వాళ్ళు కూడా సహకుటుంబంగా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మనకి Agamanidhi అనేటటువంటి దాంట్లో ఈ వైదిక ఈ శ్రీ విద్యా స్పిరిచువల్ సొసైటీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మనం పెడుతూ ఉంటాం. అందువల్ల మా ఛానల్లో పెట్టండి, దీన్ని తెలుసున్న వాళ్ళందరూ కూడా దాన్ని చూస్తూ ఉంటారు అని అడగడంతోనే తప్పకుండా అండి, నాకేం ఛానల్తో నాకు ముఖ్యం కాదు, క్రతువుని 10 మందికి చూపించడమే నాకు ముఖ్యము అని వారు కూడా పెట్టారు. ఈ దేవుళ్ళు అనేటటువంటి ఛానల్ని కూడా అందరూ మీరు యూట్యూబ్లో చూస్తే మీకు కనిపిస్తుంది. ఆ ఛానల్లో కూడా ఎన్నో ధార్మికమైన ఎక్కడెక్కడ యాగాలు జరుగుతున్నా, వేద సభలు జరుగుతున్నా, పురాణ ప్రవచనాలు జరుగుతున్నా అవన్నీ కూడా దేవుళ్ళ మహేష్ గారి సారథ్యంలో నడుస్తూ ఉంటాయి. దాన్ని ఈ పరమేశ్వరుడు అరుణాచల క్షేత్రంలో కొలవైనటువంటి ఆ మహాస్వామి జగద్గురువులు అపీత కుచాంబా సమేత అరుణాచల స్వామి వారిని ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి. సంతానం పిల్లల్ని కూడా తీసుకొచ్చారు, వాళ్ళంతా కూడా అభివృద్ధిలో ఉండాలి అని భగవంతుడిని ప్రార్థన చేస్తున్నాం. అలాగే వంట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తణుకు నుంచి వచ్చారు, దూరం నుంచి వచ్చి ఇద్దరే వచ్చారు. అంటే మొదట మేము ఒక 25 మంది ఎవరైనా భోజనాలు వస్తే పెడతాం అంటే ఇంత అన్నదానం ఇంత పరిస్థితి అనుకోలేదు. అలా అనుకుని వాళ్ళకి చెప్తే వచ్చారు. తీరా వచ్చిన తర్వాత మా బృందమే ఇక్కడ భోజనాలు చేసే వైదిక మడితో భోజనం చేసే బృందమే ఒక 50 మంది దాకా ఉన్నాం. అలా బయట ఒక 500 మంది అని అనుకున్నాం. అది అలా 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 నిన్న దగ్గర దగ్గర 800 మంది దాకా భోజనాలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇంకా పెరగచ్చు. ఇంకా నిన్న మొదటి రోజు తెలియలేదు ఎక్కడ ఎలా చేయాలి అని, కొంచెం ఆలస్యంగా ప్రారంభించేప్పటికీ అప్పటికే కొంతమంది అన్నదానాలు చేసేవాళ్ళు భోజనాలు చేసి నడవలేదు. ఈరోజు 1000 నుంచి 1500 మంది దాకా ఈరోజు భోజనాలు నడిచే అవకాశం ఉంది. మరి వాళ్ళకి చెప్తే పొద్దున్నే 4 గంటల నుంచి వచ్చి ప్రారంభించి వంట చేస్తూనే ఉన్నారు, వడ్డనలు కూడా చేస్తున్నారు. అలా ఆ పాచక బృందం వంట చేసే వాళ్ళకు కూడా ఆ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహాన్ని ఆశీర్వచనాన్ని ఇవ్వాలి అని కోరుతూ.
ఇక ఈ మఠంలో చేసుకోవడానికి మనకి స్వామివారు ఆదేశం చేస్తే ఈ మఠం ఇక్కడ మేనేజ్మెంట్ వర్గం ఉంది, వారు కూడా దూరం నుంచి వచ్చారు, వీళ్ళకి వసతులు ఇవ్వాలి. స్వామి ఇంకా ఇంకో విశేషం ఈ సందర్భంగా జగద్గురువులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా ఈ యాగ పూర్ణాహుతి రోజు ఇక్కడికి వస్తున్నారు. పూర్ణాహుతి సమయానికి రావడానికి ప్రయత్నం చేస్తాం. ఏమాత్రం అవకాశం ఉన్నా పూర్ణాహుతి సమయానికి ఉంటాం, లేదంటే ఆలస్యం అయితే పూర్ణాహుతి సమయం అనేది మాకన్నా సమయం చాలా గొప్పది. భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్యః భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ మృత్యుర్ధావతి పంచమ ఇతి అని భయంతో ఉంటాయట ఇవన్నీ. గాలి ఎందుకు వీస్తోంది అంటే అయ్యో నా డ్యూటీ నేను సక్రమంగా చేయాలి, కాలానుగుణంగా నేను చెయ్యాలి అని ఒక భయంతో సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ కూడా ఒక కాలానికి కట్టుబడి ఉంటాయి. అందువల్ల ఏ కాలంలో ఏ వైదిక కర్మ చేయాలో అది చెయ్యండి. మేము పూర్ణాహుతి అయిన తర్వాత అయినా సరే ఇక్కడికి వచ్చి మేము ఆ తీర్థ ప్రసాదాల్ని అవభృతాన్ని స్వీకరిస్తామని స్వామివారు కూడా అనుగ్రహించారు. అలా పూర్ణాహుతి రోజు యతీశ్వరుల దర్శనం, ఆ రోజు రాత్రి ఆలస్యమైనా మర్నాడు అందరి బృందానికి కూడా మన స్వామివారి యొక్క దర్శనం కూడా జరుగుతుంది.